టార్గెట్ 100 డేస్ ఆదివాసీల కొంగు బంగారంగా పేరు పొందిన సమ్మక్క సారలక్కల గద్దెలు 100 రోజుల్లో సరికొత్త రూపు సంతరించుకోనున్నాయి. యాదగిరి ఆలయం స్థాయిలో గ్రనైట్ రాతితో గద్దెలు, ఇతర ప్రాకారాలు అందుబాటులోకి తీసుకురావడానికి కాంగ్రెస్ సర్కారు మాస్టర్ ప్లాన్ రూపొందించింది. కోట్లాది మంది భక్తులకు నమ్మకానికి ప్రతిరూపం సమ్మక్క సారలమ్మ దేవతలు. 40 ఏళ్ల తరువాత ఈ వనదేవతల ప్రాంగణ పునర్నిర్మాణానికి తొలి అడుగు పడింది. 2026 మహాజాతర లోపే ఆ అపురూప నిర్మాణాన్ని పూర్తి చేసి ఈసారి జాతర మరింత వైభవంగా నిర్వహించాలని ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా కొత్త మాస్టర్ ప్లాన్, గద్దెల ప్రాంగణం ఆధునీకరణ నమూనా యానిమేషన్ వీడియోలు, ఫోటోలు రిలీజ్ చేశారు. సమ్మక్క సారలమ్మ గద్దెలతో పాటు పగిడితిరాజు, గోవిందరాజు ప్రతిరూపాలను కూడా అక్కడి నుండి తొలగించి వరుస క్రమంలో నిర్మించబోతున్నారు. ప్రస్తుతం ఉన్న గద్దెలు, కొత్త నిర్మాణాల ప్రత్యేకతలపై మేడారం సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణం నుండి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
వనదేవతలు సమ్మక్క సారక్క దేవతలు కొలువుదీరిన మేడారం గద్దెల ప్రాంగణాన్ని ఆధునీకరించడం పైన ప్రత్యేక దృష్టి పెట్టిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధునీకరణకు ఎన్ని కోట్లైనా వెనుకాడనని చెప్పి ప్రకటన చేశారు. ఆయనే స్వయంగా ఇక్కడికి వచ్చి 2026 జాతర లోపు చేపట్టబోయేటువంటి మాస్టర్ ప్లాన్ను విడుదల చేశారు. నా వెనక కనిపిస్తుంది మేడారం గద్దెల ప్రాంగణానికి, సమ్మక్క సారక్క దేవతల గద్దెల ప్రాంగణానికి వెళ్ళేటువంటి మెయిన్ గేట్. సహజంగా ఏకకాలంలో ఈ గద్దెల మెయిన్ గేట్లు ఓపెన్ చేసినట్లయితే 2000 మంది లోపలికి వెళ్ళే విధంగా ఉంటుంది జాతర సమయంలో. కానీ ఇప్పుడు ఆధునీకరించబోయేటువంటి ఆ గద్దెల ప్రాంగణంలో ఎట్ ఏ టైం మొత్తం 10,000 మంది ఏకకాలంలో లోపలికి పోయే విధంగా ఒక యానిమేషన్ వీడియోస్ కూడా తయారు చేశారు. ఇక్కడ కనిపిస్తుంది ఇది మెయిన్ గేట్. ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నటువంటి మెయిన్ గేట్ ఈ విధంగా రాబోతుంది. 2026 మహాజాతర లోపే ఈ మెయిన్ గేట్ ఈ విధంగా మొత్తం పూర్తిగా గ్రానైట్తో నిర్మాణం చేపట్టబోతున్నారు. పూర్తిగా ఆదివాసీ ఆచార సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఈ నిర్మాణం చేపట్టడంతో పాటు బోత్ సైడ్స్ అటువైపు ఇటువైపు ఈ విధంగా టవర్స్ నిర్మాణం కూడా చేపట్టబోతున్నారు. ఈ టవర్స్ నిర్మాణం ఒకవైపు విఐపీల టవర్, ఇంకొకవైపు పూజార్ల కోసం, సేమ్ టైంలో ఇటు పోలీస్ సెక్యూరిటీకి సంబంధించిన టవర్స్, సేమ్ టైంలో మీడియా కవరేజ్ కోసం కూడా ప్రత్యేకంగా టవర్స్ నిర్మాణం కూడా బోత్ సైడ్స్ నిర్మాణం చేపట్టబోతున్నారు. ఇక్కడ కూడా ఈ గ్రానైట్ అంటే సహజంగా సిమెంట్తో నిర్మాణం చేపట్టినట్లయితే 100 ఏళ్ల లైఫ్ టైం ఉంటుంది. 100 ఏళ్ల లోపు ఖచ్చితంగా సిమెంట్ నిర్మాణం అనేది నిలమట్టమయ్యే అవకాశం ఉంటుంది. కానీ గ్రానైట్తో నిర్మాణం అయితే ఖచ్చితంగా 1000లకు మించి ఉంటుంది అని చెప్పి ఒక నమ్మకంతోనే, ఎందుకంటే ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి వరంగల్లో ఉన్నటువంటి కాకతీయుల కాలం నాటి నిర్మాణాలు చూసినట్లయితే అవన్నీ కూడా గ్రానైట్తో దాదాపు 1000 క్రితం నిర్మాణం చేపట్టారు. ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్నటువంటి నిర్మాణాలు. మేడారం మాస్టర్ ప్లాన్కి సంబంధించి కూడా ఒక డిపిఆర్ రెడీ చేశారు. ఎన్ని కోట్లైనా పర్వాలేదు, ఖచ్చితంగా ఈసారి జాతరలోపు ఇక్కడ ఈ నిర్మాణం పూర్తి చేసి తీరుతామని చెప్పి కూడా ఆయన ఒక కంకణం కట్టుకున్నట్టుగానే కనిపిస్తుంది. మేడారంకు వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రాంత ప్రజలకైతే వరాలు కురిపించారు. ఖచ్చితంగా మేడారం ఒక అపురూపంగా తీర్చిదిద్ది ఆ మేడారం సమ్మక్క సారక్క దేవతలకు తన మొక్కు తీర్చుకుంటానని చెప్పి ఆయన ప్రకటన చేశారు. మేడారం నుండి కెమెరా పర్సన్ మున్నాత, పెద్ది, TV9 Warangal.
గ్రనైట్ నిర్మాణంలో పూర్తిగా ఆదివాసీ ఆచార సంప్రదాయాలు పాటిస్తూ పూజార్ల ప్రత్యేక కమిటీ పర్యవేక్షణలో నిర్మాణం చేపట్టనున్నారు. 100 రోజుల్లోగా నిర్మాణం పూర్తి చేసి ఈసారి జాతర అట్టహాసంగా జరపాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు.
ఈ వేదిక మీద నుంచి కేంద్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, కుంభమేళకు మీరు వేల కోట్ల రూపాయలు ఇస్తుండ్రు. మరి మా ఆదివాసీ కుంభమేళకు కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వడానికి కానీ, జాతీయ పండుగకు గుర్తించడానికి కానీ వాళ్ళకి ఎందుకో మనసు రావడం లేదు. దయచేసి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదంతోనే మీకు ఆ హోదా వచ్చింది. నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయినరు. ఇప్పటికైనా ఆలోచన చేయండి. కుంభమేళనే కాదు, ఉత్తరప్రదేశ్లో ఉన్న అయోధ్యనే దేవాలయాలు కాదు, రాచరికం మీద తిరుగుబాటు చేసి జెండా ఎగరేసిన సమ్మక్క సారలమ్మ జాతరకు జాతీయ పండుగ గుర్తింపు రావాలి. దీనికి కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఇవ్వకపోతే మీ ఇష్టం, నేనేం అనను. కానీ సమ్మక్క సారలమ్మ అన్నీ గమనిస్తున్నాయి.
గద్దెల ప్రాంగణం 32 గుంటల విస్తీర్ణంలో నిర్మాణం కానుంది. తూర్పు ముఖంగా 40 ఫీట్ల వెడల్పుతో ప్రధాన ద్వారం నిర్మించనున్నారు. ప్రధాన స్వాగత ద్వారం, 4 ఎంట్రన్స్లు, 4 ఎగ్జిట్ మార్గాల కోసం గేట్లు నిర్మించనున్నారు. సమ్మక్క, సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు ప్రతిరూపాలను వరుస క్రమంలో ప్రతిష్ఠించి సుమారు 2 ఎకరాల విస్తీర్ణంలో ఈ నిర్మాణాలు చేపట్టనున్నారు. ప్రవేశ మార్గాలు మరింత విశాలం కానున్నాయి. ఇప్పుడున్న మెయిన్ గేట్ ద్వారా 2000 మంది భక్తులు లోపలికి వెళ్లే సామర్థ్యం ఉండగా, కొత్త నిర్మాణంతో ఈ సామర్థ్యం 10,000కు మించి భక్తులు ఒకేసారి లోపలికి వెళ్లే వీలుంటుంది. కొత్తగా రానున్న గద్దెలపై భక్తులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
కొన్ని వందల కోట్లు ఉంటే వందల ఏళ్ళు ఉండే పరిస్థితులు కాదు, కొన్ని వేల కోట్లు ఉండే గుర్తుండాలి. సమ్మక్క సారలమ్మ తల్లుల ప్రతిరూపాలు ప్రజల నిత్యం కోరుకునే విధంగా వాళ్ళని ఎల్లవేళలా కాపాడుకుంటూ ఉండే విధంగా ఉండాలని, మామూలుగా సిమెంట్తోనూ అయితే కొన్నేళ్ళే ఉంటుందని చెప్పి గ్రానైట్తోని గుడి నిర్మాణం చేయాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. దీనికి చాలా కృతజ్ఞతలు.
ఏ ముఖ్యమంత్రి కూడా శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర అభివృద్ధి కొరకు సంకల్పించలేదు. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు ఈ జాతరని కొద్ది గొప్ప అభివృద్ధి చేయాలని ఉద్దేశంతోనే ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఒక 90 రోజులలోనే దీన్ని పూర్తి చేస్తాము. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఇటు ఆదివాసీలకు ఇబ్బంది కలగకుండా వాళ్ళ సాంప్రదాయ ప్రకారమే మేము ఇది కట్టడం జరుగుతున్నది. మేము కూడా మన సీతక్క గారి దగ్గర, కలెక్టర్ గారి దగ్గర పోయి చెప్పడం జరిగింది. మా సంప్రదాయము ఆచారాలు ఎలాంటి కూడా ఇబ్బంది కలుగుతలేదు, మీరు కట్టవచ్చు అని చెప్పడం జరిగింది.
స్థానిక ఆదివాసీ బిడ్డ మంత్రి సీతక్క అవ్వడంతో మేడారం గద్దెల ప్రాంగణం ఆధునీకరణకు మహర్దశ రాబోతోంది. తనకు ఆ తల్లుల రుణం తీర్చుకునే గొప్ప అవకాశం దక్కిందని అంటున్నారు సీతక్క.
యాసించే చేతులకు శాసించే అవకాశం దక్కితే దాని ప్రతిఫలం ఎలా ఉంటుందో ప్రస్తుతం మేడారంలో జరగబోతున్న ఆ అభివృద్ధి పనులను చూస్తే అర్థమవుతుంది. ఈ ప్రాంత బిడ్డ, ఆదివాసీ బిడ్డ మంత్రి అవడంతో మేడారంకు మహర్దశ పట్టబోతుంది. అక్క, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్. మీరు ఒక అడవి బిడ్డ, ఆదివాసీ బిడ్డ మంత్రి అయ్యారు. ఆ తల్లులకు రుణం తీర్చుకున్న అవకాశం మీకు దక్కింది. సో కానీ మీ ముందర టాస్క్ కేవలం 100 రోజులు, 3 నెలలు మాత్రమే. ఈ లోపు మీరు ఈ నిర్మాణం పూర్తి చేయగలుగుతారు నమ్మకం?
తప్పకుండా. ఆల్రెడీ ఈ ప్రక్రియ అనేది మేము స్టార్ట్ చేసి 3 నెలలు ఏది అధికారులతో, మన పూజారులతో చర్చలు జరగబట్టి గద్దెల మార్పు చిన్నగా చేద్దాం అనేది స్టార్ట్ అయింది. డిజైన్లో కూడా సమ్మక్క సారలమ్మ పూజార్ల గోత్రాలు, గోట్లు, తర్వాత ఆ దేవుళ్ళ యొక్క ఇప్పుడు మాకు ఎట్లుంటుంది అంటే సిద్ధమైన వాళ్ళు పూజార్లు, సమ్మక్క ఐదో గోత్రం, సిద్ధమైన వాళ్ళు ఇంకో గోత్రం, ఇట్లా ఒక్కొక్క గోత్రం పూజార్లు. సో వీళ్ళ అన్నీ కూడా విశ్వాసాలు, నమ్మకాలు ప్రతిబింబించే విధంగా ద్వారాలు, అదేవిధంగా చుట్టూ గోడ చుట్టూ పెట్టే స్ట్రక్చర్ కానీ ఇదంతా కూడా చాలా ఓపికగా చేయడం జరిగింది.
ఇప్పుడు మనం ఇక్కడ ఏ గుళ్ళకు వెళ్ళినా పెద్ద పెద్ద గోపురాలు కనిపిస్తాయి, ఆ గుళ్ళ ముందు రకరకాల విగ్రహాలు కనిపిస్తాయి. ఇక్కడ విగ్రహం కనిపించదు, ఒక గోపురం కనిపించదు. ఇక్కడ ఏంటి నమ్మకం?
అదే ప్రకృతిలో కలిసిపోయిన దేవతలుగా మనకు మీకు తెలుసు సమ్మక్క సారలమ్మలు వనంలో ఉంటారు. ఆ రోజు మనం 4 రోజుల ముందు మరి ఇక్కడ తీసుకొచ్చి గద్దెల మీద ప్రతిష్ఠింపజేస్తాము. కాబట్టి ఇక్కడ పున్నమి, నిండు పున్నమి వెన్నెల్లోనే జాతర నిర్వహిస్తాం. సంపూర్ణంగా ప్రకృతిని ఆరాధించే ఆదివాసీ బిడ్డలకు ఆ జాతి బిడ్డలుగా అదే ఇష్టపడతారు వాళ్ళు. అదే కొంగు బంగారంగా మా అందరి కోరికలు కూడా నెరవేరుతున్నాయి. కాబట్టి అక్కడ ఖచ్చితంగా విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, అక్కడ భక్తి ఉంది, భావం ఉంది, జీవితం ఉంది. సో ఇవన్నిటిని చూపించే విధంగా పూజారులు మన పిల్లలందరూ మంచి డిజైన్ తీసుకొచ్చారు. ముఖ్యమంత్రి గారు కూడా సంతృప్తి చెందారు. మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని నేను అనుకుంటున్నా ఈ ప్రాంత బిడ్డగా.
ఖచ్చితంగా ఆదివాసీల అస్తిత్వంకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి ఆ టాస్క్ 3 నెలలలోపు ఖచ్చితంగా నిర్మాణం పూర్తి చేసి తీరుతాం. వచ్చే జాతరలోపు ఇక్కడ ఒక అపురూప నిర్మాణం చేపడతాం. ఇక్కడ సమ్మక్క సారక్క దేవతల పైన భక్తులకు ఉన్నటువంటి ఆ విశ్వాసం మరింత పెంపొందేలా, భక్తుల ఆ విశ్వాసానికి తగ్గట్టుగానే, ఆదివాసీల ఆచార సాంప్రదాయాలకు తగ్గట్టుగానే ఇక్కడ పూర్తిగా గ్రానైట్తో నిర్మాణం చేసి వచ్చే జాతరను పూర్తిగా ఒక కొత్త నిర్మాణంలో ఆ జాతర నిర్మాణం చేపడతామని ఒక ఆదివాసీ బిడ్డగా తన చేతుల మీదుగా ఈ నిర్మాణం చేపట్టే అవకాశం, ఆ జాతర నిర్మించే అవకాశం తనకు రావడం మాత్రం ఒక అదృష్టంగా భావిస్తున్నానని మంత్రి సీతక్క చెప్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9 Medaram.
Asia ఖండంలో అతిపెద్ద గిరిజన జాతరగా పేరు పొందిన మేడారం జాతర ఈసారి అంగరంగ వైభవంగా జరపడానికి సర్కార్ కృషి చేస్తోంది.